ఆ లైన్లో ఎవరు ఎక్కువ టైం తీసుకొని వస్తే వాళ్ళు విన్ను.
రైట్. మొక్కినా మొక్కినా
గుర్తలేదు.
ఏం మొక్కినవరా?
మొక్కింది చెప్పొద్దు. ఎట్లుంది? ఎట్లుంది సార్? మంచిగా. అయితే మూడు రోజులు ఇక్కడ పని చేసిరా.
మీలో చాలా మంది టీషర్ట్లు టీషర్ట్లు అని కామెంట్ చేస్తారు కదా, ఒకసారి టీషర్ట్ల దగ్గర పోయి చూద్దాం. పిల్ల పుట్ట ముందుకే కుళ్ళ కుడతారు అంటారు, గట్లనే మా పరిస్థితి. కాఫీ మంచిగా ఉంటుందని తోలుకొచ్చిండు, లెమన్ టీ తాగిపిస్తుండు.
ఉడకపోతుంది అన్న ఇట్లా.
టికెట్ల విత్ ఏసీ బుక్ చేయాలి, వితౌట్ ఏసీ బుక్ చేసిన.
అన్నారు.
మా durgamatha పోతుంది, అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో పోయి చూద్దాం. మా వాళ్ళు అంతా లాల్చీలు వేసుకొని మొత్తం ఎగురుతూ డ్యాన్స్ చేస్తారు, ఫోన్లు చేసే చెప్తారు.
महादेव्यै शिवाय सततं नमः। नमः प्रकृत्यै।
Hello guys, welcome back to another new video. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇలా డింపి గారు డాంగ్లీ గారు రాలేదు, ముగ్గురమే ఉన్నాం. స్టూడియోలో మనసు పడతలేదు అని చెప్పేసి అట్లా బయటికి అయితే వెళ్ళినాం. అట్లనే ఈరోజు ఒక చిన్న ప్లానింగ్ అయితే ఉంది. kantara సినిమా వర్రి kantara సినిమా వర్రి అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తారు కదా. సో ఈ వీడియోలో అది కూడా మీకు చూడడానికి కనిపిస్తుంది. మనం బోట్ వీడియోలో అవి వీడియోస్ తీస్తాం కదా, అసలు అక్కడ వాటర్ లెవెల్ ఎంత ఉందో చూద్దాం. ఎందుకంటే అదేంటి బెడ్ తయారు చేసినాం కదా, ఫ్లోటింగ్ బెడ్, దాని మీద camping ఇయర్ camping ఇయర్ అని చెప్పేసి మస్తు కామెంట్స్ వస్తున్నాయి.
అన్న
వాటర్ ఏ లెవెల్ ఉన్నాయో అది కూడా చూసేద్దాం అక్కడ పోయి.
Okay right.
ఇప్పుడైతే ఫస్ట్ అడిగే పోదాం, చూసేద్దాం. పర్లేదు, వాటర్ ఎంత అనుకున్నామో అంత అయితే ఉన్నాయి. మనం తయారు చేసిన రోజు ఏ లెవెల్కి ఉండేనో అదే లెవెల్కి ఉన్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనం ఒక రెండు రోజుల కింద overnight వీడియో చేసినాం కదా, అక్కడ వాటర్ పోతా ఉన్నాయి. వాటర్ పోతున్నాయి అంటే మ్యాక్సిమం లెవెల్లో ఉన్నట్టే. సో మనకు టెన్షన్ లేదు, ఎన్ని ఎక్కువ వాటర్ ఉంటే అంత మజా వస్తుంది. చేసుడు చేసుడే మీకు ఈ వారం అయితే ఆ వీడియో చూడడానికి కనిపిస్తుంది. రెడీ అయ్యారా పిల్లలు?
రెడీ.
వీడు ఇప్పుడే దిగుతాడు. ఏమున్నాయిరా చేపలా? మనోనికి ఏమో చేప పిల్లలు కనబడే చేప పిల్లలు కనబడే అంటుండు. ఇప్పుడు గోప్రోని నీళ్ళకి పంపించి చూద్దాం ఉన్నాయా లేదా. చూసారు కదా చేపల వ్యూ, వాటర్లా భలే ఉన్నాయి చేపలు. అవి ఏంటి ఇట్లా కర్ర కర్ర చుక్కలు ఏటో వెరైటీగా ఉన్నాయి అవి పిల్లలు.
చందమామలు కావచ్చు అవి.
వీడు రాలే ఆడికి, వీడు డైరెక్ట్ చూడలే. ఫుటేజ్ చూపించిన తర్వాత ఎట్లుందిరా అది, ఇంకా టీవీలో వేస్తే ఇంకా మస్తు వస్తుంది కావచ్చు.
ఫోటో మస్తు ఉంది, మస్తు వచ్చింది కానీ
కాదన్నా, ఈ నీళ్ళు ఎడికని వస్తాయి?
నీళ్ళు మల్లన్న సాగర్ నీళ్ళు.
అయితే వాళ్ళ నుంచి వచ్చినాయి చేపలు.
కానీ పెద్ద చేపలు వస్తావు, బుడ ఎన్నో చేయని లాభం.
కాదు.
తడలు కొడుతున్నాయి కానీ కనబడతలేవు. ఇప్పుడు మేము గీనే ఫుటేజ్ ఇస్తున్నాం, గడికి తడ కొట్టింది ఒకటి, ఇంత ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ఛాలెంజ్ అయితే చేస్తున్నాం అనమాట. వ్లాగ్లో కూడా ఛాలెంజ్ అదేంటంటే, మన బండి ఉంది కదా, ఈ బండిని ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మేము ఒక లైన్ గీస్తాం. ఆ లైన్లో ఎవరు ఎక్కువ టైం తీసుకొని వస్తే వాళ్ళు విన్ను. ఎవరు కాలు కింద పెట్టినా, ఎవరు తక్కువ టైంలో వచ్చినా కానీ.
మంచి మన ఇద్దరం అంటే ఆడతాం.
పాప్కార్న్ థమ్స్అప్ వాళ్ళదే.
డన్.
మన
చలో.
కూర
ఇద్దరం మన ఇద్దరం అంటే ఆడతాం. ఈయనకు బండి నడపరాదు కానీ
నువ్వు కూడా వస్తాడు, అది నడపరారా.
ఏ నడిపోతుంది.
ఏదో నాకు కనబడేటట్టు రాయి పెడదామ్మా. వీడు ఇప్పుడు చెప్పుకాడి నెంబర్లు వేస్తాడు. అటువా ఇక మెల్ల చూద్దామని వస్తున్నా.
ఇక గిది పట్టుకో, వాడు వరకు దూరం పరి అన్న. ఎన్ని ఏళ్ళు? పది నెంబర్లు ఎలా?
మూడు పదిహేనుకురా, ఎవడో ఏది కోరుకుంటే అది.
గట్టే.
ఇగో ఇటు నుంచి మొదలు పెట్టు, అటు నుంచి లే ఇట్లా.
సరే
ఇగో వన్ టూ త్రీ.
సరే
ఏడు చూస్తూనే ఉన్నాడు.
రాలే.
ఫస్ట్ నేను ఏముట్టుకుని ఇటు చూసిండు.
లే చూలే చూలే ఇది రాది.
అది మూడారా ఏడు? అరే ఏడు మొక్క పెట్టిన వేరా ముట్టుకోకనే.
నేను వెళ్ళిపోగా ఏం పెట్టలే, పెట్టరు అంటే యాక్టింగ్ చేయాలి.
నువ్వు నువ్వు కూడా పట్టుకో.
నాది ఇట్లా లాస్ట్ ఫస్ట్ అన్న లాస్ట్ అన్న వస్తుంది ఇక తీరా. కూరాడు ఫస్ట్ ఆడు చూసి నేను చెప్పలే.
నువ్వు అదే ముట్టుకుంటావు కావచ్చు అనుకో, ఒకటి ముట్టుకుంటావు కావచ్చు అనుకున్నా, రెండు ముట్టుకున్నావు. నీ
దా ఇక పాప్కార్న్ మూడు పాప్కార్న్ పెద్ద బకెట్లు, మూడు థమ్స్ అప్లు ఇక పెప్సీ.
పెప్సీ
చలో పురాన్ ఫోన్లో టైమర్ అయితే పెడుతున్నాం. రెడీ? భయం అవుతుందా?
కాదు, ఫస్ట్ నేను వచ్చిన కదా, మళ్ళీ మీరు ఎట్లా ఎవరైనా టార్గెట్ ఇస్తేనేమో దాన్ని తగ్గట్టు పోవచ్చు.
భయం ఎందుకు? రెండు వందల దానికి భయపడలేను. ఫస్ట్ వస్తే ఆ టెన్షన్ ఉంటుంది. ఇప్పుడు ఎంత పోతాడో ఏం కదా అని చెప్పలేదు. వీడు కొద్దిగా కూర కూర కనబడాలంటే యాక్షన్ లేని.
ఒకసారి ఒకసారి అటు పోయి వస్తాం, మళ్ళీ ఒకసారి ఒకసారి చూసుకుంటా.
ఓ లేదు లేదు, డైరెక్ట్ ఓడే.
ఓ ఒకసారి చూసుకుంటానా
లే లే లేదు, ఆ లైన్ దాటే వరకు, నీ కాలు దాటే వరకు కాలు దీని మీద ఉండాలి. స్టాప్ వాచ్ ఆన్ చేస్తున్నా. వన్ టూ, ఏ వద్దు, వన్ టూ త్రీ స్టార్ట్.
అన్న? కొంచెం దూరం పెడితే అయిపో.
గంతే, కాలు తీయద్దిగా.
ఛాన్స్ అన్నారు కదా ఏమో, ఏమో ఛాన్స్ అన్నారుగా.
సిక్స్ సెకండ్స్, ఛాన్స్ లేదు ఏం లేదు, కింద కాలు పెడితే అవుటే.
రైట్
టెన్ సెకండ్స్, కమాన్ కూర. ఫోర్టీన్ సెకండ్స్, సిక్స్టీన్, ఖతం.
దాటాలే
ఎయిటీన్, ఫస్ట్ టైం రానిందంటే కథమే. ఎయిటీన్ సెకండ్స్ కూరాడు వచ్చేసి ఎయిటీన్ సెకండ్స్ అయితే ఆపిండు. లే లే అంతే, ఎయిటీన్ సెకండ్స్.
ఒకసారి.
మరి పద్దెనిమిది సెకండ్లలో వచ్చలేదురా.
ఏమో నీ
ఇప్పటి నుంచి మూడు సార్లు కింద కాలు పెట్టచ్చు.
ఎందుకో లే, మళ్ళా మళ్ళా అయితే మళ్ళీ ఆడతా నేను.
కాదు నేను కూర్చుంటే వెనక
కుసో, నీ ఇష్టం, కుసో.
ఆపుతావా?
ఆఫ్సా నాకే తెలియదు, మెల్లగా ఆడ కాలు పెడితే నాటుకోండి, నేను పెడితే కౌంట్.
నీ ఇష్టం, మీ ఇష్టం, నాకు తెలియదు. మీరు కూర్చున్నాడే కూర్చోరు. గట్లెట్ ఉంటుంది, ఇద్దరు పెట్టద్దు, ఇద్దరు పెట్టద్దు.
రెడీయా? Ready start.
ఏ అన్నా
Three seconds,
ఏంది
ఎన్ని
three seconds, six seconds, eight seconds. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎంతరా
Twenty one seconds. అరే అయిపోయింది, పోతున్నావు మెల్లగా.
పెట్టినా time రా.
అయిపోయి twenty one seconds, twenty one seconds,
ట్వంటీ వన్ అన్నాక చేపటికి
ట్వంటీ ఎయిట్,
twenty one seconds.
Twenty eight.
Twenty కాదు, twenty five, twenty five seconds
కూరగాయల లోపల ఒక టెన్షన్ అయితే కనిపిస్తుంది. ఆయనతో ఈ శేఖర్ గారు కూడా ఎడగొట్టేస్తాడని చెప్పేసి ఇప్పటికైతే నేను సేఫ్. అంటే పాప్కార్న్ పెప్సీ నుంచి అయితే తప్పించుకున్న వాళ్ళు ఎదురిట్లో ఎవరో ఒకరు తెప్పిస్తారు. ఇక
అయిపోయింది.
నాకు అయిపోయింది, నేను ఫిక్స్ అయినా నేనే అని.
ఇలా చెక్ చేసాడే ఇవాళ నేను థియేటర్లో. One two three start. Three seconds.
ఏ ఇది ఆగుతలే. వన్ వన్.
సిక్స్ సెకండ్స్ సిక్స్ సెకండ్స్
ఏ కాదు కాదు, ఏ కాదు, మిస్ అయింది. ఏ కాదు, ఏ కాదు కాదు, ఏ ఆగు,
కూరాడు కూరాడు
అన్నా బంధు బంధు అన్నా బంధు బంధు ఏంటి ప్రాబ్లం?
కాదు, ఏమి చెప్తా, ప్రాబ్లం ఏదో చెప్తా, ప్రాబ్లం ఏదో చెప్తా, కాదు
నన్ను నన్ను ట్రయల్ కూడా పోనీయలే, ఇప్పుడు ప్రాబ్లం అట. లేదు ప్రాబ్లం ఏం లేదు,
ప్రాబ్లం ఏదో చెప్తా కాదు. ఆడ గడ రాయి ఉంది చిన్నగా, అది కొంచెం స్లిప్ అయింది.
రాయలే అన్న, అయిపోయింది కథం అన్న, అయిపోయింది.
అంతే అయిపోయినట్టే గతం.
ఏ ఒకసారి ఒకసారి ప్లీజ్.
లే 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 అంతే.
లేదు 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 పాపకాను థమ్స్అప్. పాలపీట పాలపీట నిన్న కనవాలే దసరా నాడు.
ఏదిరా పాలపిట్టినా రా అది? దాని కూడా రకాలు ఉంటాయిగా.
ఏ పాలపీట నిన్న చూసినావా?
చూడలేదు
అయ్యా ఈ మ్యాట్ షర్ట్ మీద
ఇక మామిడి చెట్టు మీద నిన్న కనబడినందుకు ఇలా అయితే కనబడ్డది. అరే మొక్కుకోరే, మనం మొక్కుంటారుగా.
మొక్కుకుంటున్నా.
వీలైనంత తొందరగా మన ఛానల్కి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ కావాలి.
కావాలి.
జై భవాని.
కురాడు మొక్కుతాడు.
రైట్, మొక్కినా మొక్కినా
గుర్తలేదు.
ఏం మొక్కినవరా?
మొక్కింది చెప్పొద్దు, మొక్కినా అన్న.
మొక్కినవా లేదు అసలు?
Ever since you came into my life, it felt so good, it felt so right. You bring the sun on cloudy days, all the birds sing your praise. Do, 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 do. It's your face, your laugh, the way you hear music and the way you dance, but it's your...
అప్పుడు మొత్తం మెత్త మెత్త ఉంది, గట్టిగా కరకర ఉంటే మంచిగా. చాయ్ మూడు తీసుకున్నాం కానీ మన శేఖర్ గారు తాగడు. చాయ్ తాగితే నల్లగా అయితే నల్లగా అవుతా అంటాడు.
షిప్లో అయిండు. ఎట్లుంది ఎట్లుంది సార్? మంచిగా అయితే మూడు రోజులు ఇక్కడ పని చేసిరా. మనకు రోజు అప్పుడప్పుడు ఇబ్బంది అవుతుంది camping ఆడ. ఎవరు పెట్టట్లే చాయ్, డాంగ్లీ పెడతా అంటుండు, ఆయన ఆగమని చెప్తుండు. మొత్తం నీళ్ళు గిన్నె నీళ్ళు పోతారు, గిన్నె పాల.
Don't you know, don't you know, no, no, don't you know, don't you know, don't you know, no, no, that I love you so.
వీరికి నీళ్ళు కనబడితే బాధ, కథ నీళ్ళు కనబడి పోతూనే ఉన్నాడు. ఏయ్ నీళ్ళు గిట్టున్నాయిరా, అటు పోయి షెడ్ పట్టుకుని వస్తావు చేత. అందుకే మొన్న ఏంటి మిస్టరీ బాక్సెస్లో లాగా అవి తుడుచుకునేటి వచ్చినాయి, ఫేస్ చూసుకునేటి. అవి వాన తీసుకోరా అంటే తీసుకోలే. పెద్ద ఆకులు లేవాటి మరి. జూమ్ కొట్టరా hundred X.
I drop and I promise to always stay true. Yeah, I love you so. I love you so. Don't you know, don't you know, no, no, don't you know, don't you know, don't you know, no, no, that I love you. Things change every day. Nothing ever stays the same. People come and people go. There's a few things that I know.
సినిమాకి అయితే బయలుదేరినాం, ఆల్రెడీ టికెట్లు బుక్ చేసినాం. ఇప్పుడు మనకి ఎంత లేదని ఇంకా one one and half hour time అయితే ఉంది. ఆ లోపల ఏం చేద్దామంటే, మీలో చాలా మంది టీషర్ట్లు టీషర్ట్లు అని కామెంట్ చేస్తారు కదా, ఒకసారి టీషర్ట్ల దగ్గర పోయి చూద్దాం. ఆల్రెడీ మనం వేసినాం కానీ దేనిలో కవర్ చేయలేదు. ఒక నాలుగు కలర్లు అనుకున్నాం, మస్తున్నాయి నాలుగు కలర్లు అవి. దాని మీద మన ఛానల్ లోగో కోసం ఆయన పీడిఎఫ్ పంపించమని ఉండే, ఇప్పుడు ఆయనకు పీడిఎఫ్ ఇచ్చేసి అవి ఏం కలర్స్ అని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తా. ప్రింట్ అయ్యి వచ్చిన తర్వాత ప్రింట్ అయ్యి టీషర్ట్లు చూద్దరు.
ఉంటాడు ఉంటాడు, ఆల్వేస్ ఓపెన్. సో ఇప్పుడైతే ఫస్ట్ టీషర్ట్ల షాప్కి వెళ్దాం. చలో.
Don't you know, don't you know, don't you know, no, no, that I love you. Yeah, I love, I love you so.
Biscuit అయితే అయింది. మనం ఎవరికైతే ఆర్డర్ ఇచ్చినామో ఆ అన్న లేడు. అంటే షాప్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు కానీ అసలు మనం డీల్ చేసిన ఆయన లేడు అనమాట. ఆయన అవుట్ ఆఫ్ స్టేట్ పోయినాడు, అవుట్ ఆఫ్ కంట్రీ కాదు. ఒక నాలుగైదు రోజులు పడుతుంది అన్నారు. వచ్చిన తర్వాత అలానే నా దగ్గర ఫోటో ఉంది, మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన వేస్తా. అవే కలర్స్ మనం తీసుకునేది. దానిపైన వచ్చే లోగో టీ షర్ట్ మీద ప్రింట్ అయ్యి వచ్చిన తర్వాత చూపిస్తా. ఓకే, టీ షర్ట్ రివీలింగ్ అని చెప్పేసి ఒక వీడియో తీసుకుందాం. చాలా మంది కామెంట్ చేస్తారు, ఎందుకో ఏమో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర అంత బడ్జెటే లేదు. ఒక్కొక్కరికి నాలుగు నాలుగు కలర్లు వేసుకున్నా కానీ ఐదులో ఉన్న ఇరవై టీషర్ట్లు అవుతాయి. ఇరవై టీషర్ట్లు కొంచెం అయితే ఒక మూడు నాలుగు వేలు అయితే ఇవన్నీ మొత్తం మైనస్లకే పోతున్నాయి.
అయితే
ఎప్పుడు రికవర్ అయితే పెద్ద టెన్షన్ ఉంది.
అయితే
పిల్ల పుట్ట ముందుకే కుళ్ళ కొడతారు అంటారు, గట్టినది మా పరిస్థితి.
కాదన్నా మరి పైసలు లేనప్పుడు ఎందుకే తీసుకున్నాడు?
కామెంట్ చూస్తున్నావా, టీషర్ట్లు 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 అంటారు. అంటే మనల్ని అట్లా చూద్దాం అనుకుంటారు వాళ్ళు.
ఆ లుక్లో చూద్దా.
చాలా మంది మనల్ని చూడబుద్ధి అయితే లేదు. అందరు ముంగట ఇప్పుడు ఒక ఏంటిది ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు కెమెరా మీద కెమెరా వీడియో తీస్తున్నప్పుడు కెమెరా ఒక్కొక్కసారి లెన్స్కు ముంగట ఫాగ్ వస్తుంది. ఆ ఫాగ్ ఉన్నంత సేపు మనకు ఫుటేజ్ మంచిగా కనబడదు. ఆ ఫాగ్ ఊడ్చేసుకుంటే కరెక్ట్గా కనబడుతుంది. సో ఇప్పుడు కొంతమంది వ్యూవర్స్కి ఏముందంటే ఒక రకమైన పరద ఉంది మన ముంగట.
అచ్చా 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 అచ్చా.
ఆ పరదను క్లీన్ చేసుకున్న వాళ్ళకి మనం మంచిగా కనబడుతున్నాం. ఆ పరదతో ఎవరైతే చూస్తుర్రో వాళ్ళకి అదే విధంగా కనబడుతున్నాం. నచ్చలేవు అన్నట్టు. ఇంకా అర్థమైందా నేను చెప్పింది?
అయితే తీసుకుంటే అర్థమైంది, నాకు అర్థమైంది.
చలో పోమా.
అది తీసుకుంటే బెటర్. తీసుకున్నాం ఐదు రోజులు.
ఓ అటో ఇప్పుడు
ఓ ఇప్పుడు
ఓ చలో టీషర్ట్లు తీసుకుందాం. ఐదు రోజుల తర్వాత తీసుకుంటే తీసుకుండే. ఓ కార్ స్టార్ట్ అవుతుంది వెనుక.
ఓ
టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసినా అయితే అది పోయిన తర్వాత పార్కింగ్ కానీ లేకపోతే పాప్కార్న్ తీసుకోనికైనా సరే మళ్ళీ పైసలు అవసరం ఉంటాయేమో అని చెప్పేసి అవి తీసుకొని ఏటీఎం దగ్గరికి వచ్చినాం. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఏటీఎం తోడన్నా లేకపోతే యోనోతోడన్నా విత్డ్రా చేస్తాను. ఇలా కూర ఒక కొత్త ఆప్షన్ చూపించిండు, డైరెక్ట్ స్కాన్ చేస్తే పైసలు వస్తున్నాయి అలాగే. యూపీఐ నాకు తెలియదు ఇంతకుముందుకు ఎప్పుడు చూడలే నేను.
U P I, Q R code, డైరెక్ట్ ఫోన్పే నుంచి. ఫోన్పే అయినా కదరే.
ఏటీఎం పక్క పొంటే మీకు ఒక ఫేవరెట్ చాయ్ దుకాణం ఉంది ఇక్కడ. ఫస్ట్ టైం ఏం తాగుతున్నారు ఇప్పుడు?
నేను ఇన్ని తాగుతా కాఫీ. ఇప్పుడు లెమన్ లెమన్ ముగ్గురం lemon తాగుతున్నాం ఇవాళ.
first time lemon tea తాగుతున్నాం. కాఫీ మంచిగా ఉంటుందని తోలుకొచ్చిండు, లెమన్ టీ తాగిపిస్తుండు. సుధా పెట్టిండు
అంటే ఇక అంటే టేస్ట్ చేయాల్సింది నీళ్ళు కాబట్టి ఫస్ట్ లెమన్ అన్నాడు నాని బ్రో.
ఫల్ శేఖర్ లెమన్ టీ
శేఖరు శేఖరు శేఖర్ లెమన్ అన్నాడు కాబట్టి మూడు లెమన్ చెప్పి
ఎట్లా చేస్తుండో చూడు. మనం చేసుకునే ఏదైనా camping overnight
అన్న మొత్తం అన్నీ వేసినావా, షుగర్ వేసినావా? అదే అన్న గివేంటి షేప్ కాదు కాదు షేమేలా గివి
అరే కప్ కింద పడడానికి తాగి యాభై రూపాయలు ఉంటుంది. గిసుండి తెచ్చుకుంటే మన చాయ్కి అసలు కప్పగుడ్లు
అవి కాదన్నా స్వీట్స్ అంతలేను నేను. గివి
అవేమంటారు రా, తులసి తులసితులు తులసితులేరా గివి.
ఇవి గవ్వ అంటలేనే నేను. ఇక నాకు వచ్చినాయి చూడు, ఇవి పొడుగు పొడుగు ఉన్నాయి.
అల్లం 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 చెక్కేసిరు,
అన్నం చెక్కేసిరా
చెక్కేసిరు అల్లమే. మనం ఇటు సైడ్కి వచ్చినాం కానీ చాయ్ పోసినా కదా పక్క అయినా చూస్తుండే ఇటే.
వీళ్ళు కప్పులు ఎత్తుకపోయేటోళ్ళు.
ఈడేమో బ్యాగ్ వేసుకుని వచ్చిండో కూడా అలానే వేసుకుపోతారు ఏంది అటే పైసలు ఇవ్వలే అసలే.
అయితే గట్ల వేసుకపోతాం,
థియేటర్లో పార్కింగ్ చేస్తే రెండు బండ్లు ఉన్నాయిగా, ముప్పై ముప్పై అరవై అవుతాయి అని చెప్పేసి దీన్నే బయట ఒక దగ్గర పార్కింగ్ చేసిపోతున్నాం.
పైసలు లేవు మరి ఏం చేద్దాం, కాపాడాలి.
కాపాడుకోవాలి, వీలైనంత బడ్జెట్ టైట్ చేసుకుంటూ పోవాలి. థియేటర్ గీన్నే గానే పార్క్ చేసిన వెనక.
ఇన్నే దగ్గరనే, కాకపోతే ఎవరైనా ఎత్తుకపోతారు కావచ్చు బండ్లు.
ఏ లేడ ఛాయ్ దుకాణం ఉంది కదా, పోతున్నాయి.
బండ్లు సిద్దిపేటలో బండ్లు పోతున్నాయట.
నా బండి ఎట్లాగో లేవు, లేతే నీదేగా.
నా నా ఆయన ఇళ్ళకి ఇష్ట, ఆయన ఇళ్ళకి రాదు.
మన బుల్లెట్ ముగ్గురు పడితే లేతుంది అది. మా సీట్ వచ్చేయడం అంటే మీది లైన్లో మధ్యలో ఇరవై ముప్పై ముప్పై సీట్లు ఉంటాయి. అలా మన పద్నాలుగు పదిహేను పదహారు మధ్యలో ఎగ్దాం
మధ్యలో చూద్దాం ఇప్పుడు పోయినాక ఎట్లా ఉంటుందా
మొత్తం కనబడుతుంది ముంగటికి.
అంతేనా?
క్లాస్లో కూడా అందుకే లాస్ట్ బెంచ్లో కూర్చుంది, ముంగట ఏముందో మొత్తం కనబడాలి.
Do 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 do.
ఉడకపోతుంది అండి ఇట్లా
టికెట్ల విత్ ఏసీ బుక్ చేయాలి, వితౌట్ ఏసీ బుక్ చేసిన
అట్లా కూడా ఉంటాయి.
అట్లా కూడా ఉంటుంది.
అవి వేసే వేసేవాళ్ళు కింద కూర్చుంటారు కావచ్చు దీని కింద,
నీకు నీకు ఇప్పుడే చెమటలు కొడుతున్నాయి అంటే ఆ ముంగట kantara వచ్చిన తర్వాత మొత్తం ఇక కారిపోతాయి ఇక.
అంటే భయం అవుతుంది కావచ్చు. ఫస్ట్ డే డేంజర్ ఉండే.
ఫస్ట్ ఫస్ట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సినిమా చూద్దామని పోలే, జస్ట్ ఏదో ఏ సినిమా ఉంటే ఆ సినిమా చూద్దాం అన్నట్టుగా పోయినాం. కానీ వర్త్ ఆ రోజు అయితే. ఇలా కావాల్సుకుని వచ్చినాం, ఎట్లుంటుందో చూడాలి.
అవును
Love you so. Don't you know, don't you know, no, no, don't you know, don't you know, don't you know, no, no.
మీరా చూసినప్పుడు డైరెక్ట్ దానిలోనే మనం పాప్కార్న్ కూల్ డ్రింక్ బుక్ చేసుకున్నాం. ఇలా అట్లా కాదు, పోయి కొనుక్కోవాలి, దొరుకుతుందో లేదో. పొద్దుగాల నుంచి నడుస్తుంది. మనం ఈవినింగ్ షోకి వచ్చినాం కదా, దీన్ని ఏమంటారు మనం మనం first show second show second show ఏడు ఈవినింగ్ షోనా?
కొంచెం కొంచెం అవుతుంది. ఇప్పుడు ఏదన్నా కానీ మళ్ళీ వేసుకుంటారు వాళ్ళు
సెకండ్ షో అంటే రాత్రిది కావచ్చురా, మ్యాట్నీ అంటే పొద్దుగాల ఏదో ఒకటి సాయంత్రం ఆరేట్ షో ఇది.
కావచ్చు మరి. ఆరొచ్చు ఇది.
ఇంటర్వెల్ దాకా అయితే ఓకే, ఇంటర్వెల్ ముంగట అయితే భలే ఉంది.
మీకు ఎట్లుంది, ఎట్లా అనిపించింది?
ఇప్పుడు మంచిగా ఉంది లాస్ట్కి. మళ్ళీ నెక్స్ట్ పార్ట్ ఏం జరుగుతుంది,
కామెడీ తోటి మంచిగా పెట్టిండు, కామెడీ కూడా ఉంది.
పార్ట్ టూ చూసిన తర్వాత కూడా మనకు ఒక కంక్లూజన్ వస్తుంది ఏందనేది.
అవునవునవును. ఓ అన్నారు రెండు ఓ
ఉండవా నువ్వు బయటకు అట్లా అనుకుంటూ వస్తావు మరి,
అట్లే అనుకుంటా అత్త. అది మస్తుంది. మనం ఈ బ్యాగ్ తెచ్చుకున్నాం ఇంటికాడనే మనం చేసుకుని అత్త పాప్కార్న్ చెక్ చేయలే.
చెయ్యలేగా.
No, don't you know, don't you know, no, no, that I love you. Things change every day. Nothing ever stays the same. People come and people go.
ఊరా ఇక రెండు తాగుతున్నా, ఆయన ఇంటలేడు, వాళ్ళ అలాగే ఉంది.
అన్నాల అన్నాలనే ఇరుకపోయింది నాకు. అయ్యే అన్న ఒకటి ఇది మరి ఇవి సరే పట్టుకు ఎట్లా పంపా మీది పోదాం ఫస్ట్.
పట్టుకున్నది ఇట్లే పోమా, బయటికి పోమా లోపలికి పోమా?
సరే
ఎవరో నేను కూడా అంత పెద్ద ఉండేమనుకున్నా, పిట్టుకనే ఉన్నాయి.
ఇంకా చిన్న అయినా ఏం కాదు,
అదే ఎదురా నాకు సినిమా మీరా సినిమా పోయిన గింతుండే బకెట్లు, ఓ ఫోర్ పర్సెంట్ బకెట్ ఉంటుంది బిర్యానీ అలా గద గద.
అయినా ఏం కాదు నాకు బుక్కలేక చచ్చిపోయింది ఆ రోజు అయితే.
అంత తింటే మళ్ళీ అన్నం తినం ఎటు పోతే
ఇంటికాడ తిడుతుర్రు రోజు ఏం తినొస్తున్నావు రాని బయట.
ఎందుకురా బయటకు అంటే థియేటర్ నుంచి అది లోపల బయట ఏరియా ఉంటుంది తిరగనికి, అటువంటి కూడా ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇంటర్వెల్ కడకు వచ్చింది, తర్వాత ఏం జరుగుతుందని చెప్పేసి తక్కువ వచ్చినాం.
అన్ననైతే అలానే ఇరుకపోయి నువ్వేం తెస్తాను, కూల్ డ్రింకులు తెస్తాను.
ఎల్రా అది అట్లే కనబడదా? మీరు మానొత్తలేరుగా.
వెనుకొని ఉన్నాం వాళ్ళు నాంట్లకెళ్ళి ఆట సగం బుక్కిండు నాంట్లకెళ్ళి
వీడు చూడు మెల్లగా తీసుకొని నాలుగు నొక్కెత్తుండు. ఇంకోటి వీళ్ళది.
కానీ అంత ఫీల్ లేదు, ఫస్ట్ పార్ట్ అంత ఫీల్ లేదు. ఇలా
Olha a fogueira no arraiá, viu? Dança agora o meu São João. Tem quadrilha pra dançar, viu? Tem nada não.
అరే నువ్వే ఫస్ట్ చెప్పు, నువ్వు చెప్పినా నేను చెప్తా. How is it?
అన్నాడు. నిజంగా అంటే నాకు
వీడు వరదనే ఉన్నాడు, డాంగ్లీ గారు లేడు. డాంగ్లీ గారు ఉంటే వాడు వీడు కలిసి వరదరు.
పెడతాం కానీ మంచిగా అనిపిస్తుంది నాకు. ఏం కాదు కాదు ఫస్ట్ పా అదే ఏంది ఇంటర్వెల్ ముందటనేమో కొంచెం డల్ డల్గా అంటే మంచిగా అనిపించింది, కామెడీ కామెడీ. తర్వాత వచ్చి ఇంటర్వెల్ తర్వాత చూడు ఒక్కొక్క సీను బూమ్ బూమ్ అన్నట్టు మొత్తం ఒక్కొక్క సీన్ వెళ్తా ఉన్నది.
సినిమా మొత్తంలో ఏదో ఒక ఇట్లా పీక్ టైం ఉంటుంది చూడు, అది ఏడా నచ్చిందిరా నీకు?
నాకా లాస్ట్కి ఈ ఒక ఆ గుంతలకు పోతాడు చూసినావా ఇట్లా దేవుని దగ్గరికి, దేవుని ఎక్స్పెక్ట్ చేయి పోయినాక
ఏడా అది ఎక్స్పెక్ట్ చేయలే గుంత లోపల అంతగానో స్పేస్ ఉంది. నాకు నచ్చింది ఎక్కడ అంటే ఆ సీన్ వచ్చినప్పుడు ఏసీ నడుతున్నా సరే నా మొత్తం చెమటలు పట్టినాయి. అదేంటి తెలుసా, ఇంటర్వెల్ తర్వాత ఒక ఫైట్ వచ్చింది చూడు. ఇంటర్వెల్ తర్వాత ఫైట్ అయ్యేటప్పుడు ఆమె ఎట్లా ఇట్లా కొట్టుకుంటే వాళ్ళ పిలిస్తే వాడు వచ్చి ఫైట్ చేస్తాడు చూడు. సేమ్ పార్ట్ వన్ లెక్కనే ఉంటుంది ఫైట్ అది.
ఉరకచ్చు ఉరకచ్చు
ఆ టైంలో ఘోరం అనిపించింది సిచ్యువేషన్. మస్తుంది గ్యాస్, చూడొచ్చు.
చూడొచ్చు.
సినిమా రివ్యూలు చెప్పడం రాదు కానీ జెన్యూన్ జెన్యూన్ టాక్ అంతే.
రివ్యూల కోసం అన్నట్టు కాదు, మేము చూసింది మేము చెప్పుకున్నాం, మాకు నచ్చింది.
ఏ మన మన రివ్యూ చెప్పడానికి రాలేదు,
శివుంది స్టాచ్యూ ఉంటుందా, అక్కడ నుంచి ఫ్రేమ్ ఇటు తిరిగింది చూడు, ఆడ స్టార్ట్ అయింది అయిపు ఎండ్ వరకు మొత్తం గూస్ పంప్స్,
ఇట్లా కిందికెళ్ళి మీదికి లేస్తుంది కెమెరా, కిందికెళ్ళి మీదికి లేస్తుంది ఇట్లా కెమెరా చుట్టూ.
మొత్తం గూస్ పంప్స్ స్టార్ట్ అయినాయి. మస్తు అనిపించింది,
అది సినిమా చూస్తేనే అర్థమవుతుంది, మేము చెప్పము ఇక అది సినిమా చూడరు వస్తుంది.
సూపర్ ఉంది అసలు నిజంగా.
చలో అయ్యేలా. ఇంకోటి ఏంటంటే సినిమా చూడనీకి వచ్చే స్టక్ అయిపోయినా కానీ మా durgamatha పోతుంది, అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో పోయి చూద్దాం. మా వాళ్ళు అంతా లాల్చీలు వేసుకొని మొత్తం ఎగురుతూ డ్యాన్స్ చేస్తారు, ఫోన్లు చేసే చెప్తారు. నేను అనుకోకుండా బుక్ చేసిన టికెట్లు నాకు అంత గుర్తు లేకుండా పోయి అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో చూసుకున్నాం. కూర నువ్వు పోతావు ఇట్లా ఇటే కూరగానికి ఇటు నుంచి దగ్గర ఇటు వెళ్ళిపోతాడు, మేమిద్దరం అటు వెళ్ళిపోతాం.
నేను ఇట్లే పోతా ఇక అందుకే.
మీకు పొద్దున చెప్పినా కదా బ్లాగ్లా. చలో కూర బాయ్,
అటే
నేను నేను వస్తున్నా.
నీ బండి ఇటే ఉందిరా కూర.
బండి అటే ఉన్నది మన.
नमो देव्यै महादेव्यै शिवाय सततं नमः। नमः प्रकृत्यै भद्रायै नियताः प्रणताः स्मता।
या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु दयारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము durgamatha వేసేసినాము. టైం నాలుగైతుంది గాయ్స్, చూడండి.
జై దుర్గా భవానికి
జై. నమో పార్వతీ పతయే, హర హర మహాదేవ్. కంప్లీట్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం అందరం.
మళ్ళీ ఇలాగే జరిగితే నెక్స్ట్ ఇయర్ మంచిగా జరుపుకుందాం.
నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా, ఇంకా అద్భుతంగా చేసుకుందాం.
సో ఫైనల్గా మాత నిమర్జనం అయితే అయిపోయింది. మీరందరూ బ్లాగ్లో చూశారు కదా, అదేవిధంగా చాలా బాగా అయితే జరిగిందనమాట. ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి అడ్డంకులు రాకుండా చాలా మంచిగా అయితే జరిగింది. సో ఇంత ముందుకే వచ్చిన ఇంటి దగ్గరికి కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి మన వ్లాగ్ అనేది సగం ఎడిట్ అయిందన్నమాట. నాకు టైం లేకుండే, ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలి. ప్రజెంట్ టైం మీరు చూసినట్టయితే early morning four twenty seven అవుతుంది. సో ఇలా మాత పోయింది కాబట్టి ఫోర్ అయింది, లేకపోతే నార్మల్ డేస్లో కంపల్సరీగా వన్ థర్టీ టూ అయితే కంపల్సరీ అవుతుంది. ఆల్రెడీ మీరు నా కళ్ళు చూడొచ్చు, లోపలికి వెళ్ళిపోతున్నాయి. సో వీలైనంత తొందర తొందర పని కంప్లీట్ చేసుకొని రెస్ట్ తీసుకొని అయితే ట్రై చేయాలి. చూద్దాం ఇవాళ మేబీ ఇలా వండుకొని కావచ్చు ఇక, ఎందుకంటే ఇది అయ్యే వరకల్లా ఎంత లేదన్నా ఏడవుతుంది. ఎడిట్ లోపల మళ్ళీ మీకు అప్లోడింగ్ పెట్టాలి. నిన్న కూడా వీడియో రాలేదు, ఇవాళ కూడా రాకపోతే బాగుంటుందని చెప్పేసి ఇది వ్లాగ్ అయితే చేస్తున్నా. సండే రోజు అయితే మన మెయిన్ ఛానల్ camping వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. సో ఫైనల్గా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్లో కొత్త వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys, take care, bye bye.
या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी।